Yanam శివారు కనకాలపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ దుర్గాదేవి అమ్మవారు ఐదవ రోజు ఉత్సవాలలో భాగంగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. 39వ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు శ్రీ దుర్గాదేవి అభయాంజనేయ స్వామివారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఐదవ రోజు ఆలయంలో కనకాల వెంకయ్య నాయుడు కుటుంబ సభ్యులతో శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ పూజలు చేశారు. అలాగే పోలిశెట్టి జగపతి కుటుంబ సభ్యులతో లక్ష కుంకుమార్చన పూజలు ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ కోడంబట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాల నుండి పూజకు హాజరైన భక్తులకు బద్రి స్టూడియో వారి సహకారంతో అమ్మవారి ఫోటోలు ఉచితంగా అందజేశారు. అలాగే పోలిశెట్టి రామకృష్ణ గురు భవానీ ఆధ్వర్యంలో పళ్ల నరసింహమూర్తి సహకారంతో భవానీల పడిపూజ మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రెసిడెంట్ కనకాల కృష్ణ, ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
పైడిపాలగోత్రస్య వీరబాబునామధేయస్య పైడిపాలగోత్రస్య శివనామధేయస్య బలభద్రగోత్రస్య సత్యనారాయణనామధేయస్య పైడిపాలగోత్రస్య బ్రహ్మానందనామధేయస్య పైడిపాలగోత్రస్య అర్జునరావునామధేయస్య పైడిపాలగోత్రస్య రామకృష్ణనామధేయస్య పైడిపాలగోత్రస్య చిన్న
ఆ, ఆ, సరే. సురేంద్ర వచ్చాడు. సరే, ఎక్కడ ఇటువైపున్నా?
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ ఫలదాన సకల ఫల ప్రాప్తిరస్తు సిద్ధిరస్తు. అమ్మా దీపారాధన చేయండి. దీపదీపం త్రైలోక్యతిమిరావహ రక్షాదీపం ప్రయచ్చామి దేవాయ పరమ. కుంకుమ బొట్టు పెట్టి గోవింద విష్ణు మధుసూదన ఋషికేశ సర్వేభ్యో మహాగణేభ్యో నమః. అయం ముహూర్త స్వముహూర్తో అస్తు. కొద్దిగా అక్షంతలు తీసుకోండి అమ్మా. వాసన చూసేలా పక్కకి వేయండి. ప్రాణానామ్య ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే వివాదకా ఏతే సామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అలా ముక్కు పట్టుకొని మూడుసార్లు ప్రణం పట్టణం సత్యం వంద సవితరవరేణ్యం భర్గో దేవస్య ధీమతి యోజన ప్రచోదయాతో ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మభోద్భవత్వరం. దండం పెట్టుకుని మమ అనుకోండమ్మా. మమ ఉపాతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ పంచమదినేన దుర్గా భవానీ దేవత సహస్రనామావళి కుంకుమ అర్చన సమయేన సర్వకార్య నిర్విఘ్న పరిసమాప్త్యర్థం సిద్ధి వినాయక స్వామి నమః.
యజమానస్య గోత్రస్య.
అలా వినాయకుడికి నమస్కారం చేయండి అమ్మా. అద్య యజమానస్య పరమశివ గోత్రోద్భవస్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవత స్వరూపిణే దుర్గా భవానీ దేవ్యే నమః. శ్రీకృష్ణపాలగోత్రస్య కృష్ణనామదేవస్య ధర్మపత్ని సమేతస్య కృష్ణపాలగోత్రస్య నరసింహమూర్తి నామదేవస్య మనోభిష్ట వ్యాపారాభివృద్ధ్యర్థం అస్తి యజమానస్య కృష్ణపాలగోత్రోద్భవతి విజయలక్ష్మీ నామదేవస్యాః శీఘ్రమేవ కళ్యాణతా సిద్ధ్యర్థం మనోభిష్ట ఫలసిద్ధ్యర్థం సర్వకార్య అనుకూల్యతార్థం అస్తి యజమానస్య బుద్ధల గోత్రస్య లోకేశ్వర నామధేయస్య పైడిపాల గోత్రస్య జగ్గయ్య నామధేయస్య పైడిపాల గోత్రస్య సూరిబాబు నామధేయస్య కృష్ణపాల గోత్రస్య నాగేశ్వరరావు నామధేయస్య లవకుల గోత్రస్య శ్రీనివాస నామధేయస్య పైడిపాల గోత్రస్య రామచంద్రరావు నామధేయస్య జడపాల గోత్రస్య చిట్టి తాతారావు నామధేయస్య కాశీపాల గోత్రస్య సూరిబాబు నామధేయస్య శెట్టిపాల గోత్రస్య ఈశ్వరరావు నామధేయస్య పైడిపాల గోత్రస్య వీరబాబు నామధేయస్య పైడిపాల గోత్రస్య రవి నామధేయస్య పైడిపాల గోత్రస్య దుర్గ నామధేయస్య పైడిపాల గోత్రస్య శ్రీనివాస నామధేయస్య పైడిపాల గోత్రస్య దుర్గా ప్రసాద్ నామధేయస్య పైడిపాల గోత్రస్య దుర్గా ప్రసాద్ నామధేయస్య కృష్ణపాల గోత్రస్య సత్యనారాయణ నామధేయస్య ధనపాల గోత్రస్య వెంకటేశ్వర నామధేయస్య పైడిపాల గోత్రస్య జానకిరామ కుమార్ నామధేయస్య జనకుల గోత్రస్య వీరభద్రరావు నామధేయస్య పైడిపాల గోత్రస్య పాండురంగ నామధేయస్య విప్లవ గోత్రస్య శేషగిరిరావు నామధేయస్య పైడిపాల గోత్రస్య ఈశ్వర నామధేయస్య బాలభద్ర గోత్రస్య కృష్ణమోహన్ నామధేయస్య కాశీ పైడిపాల గోత్రస్య తులసి శ్రీనివాస నామధేయస్య పైడిపాల గోత్రస్య ఆదినారాయణమూర్తి నామధేయస్య తులివామన గోత్రస్య వీర సత్యనారాయణ నామధేయస్య తుల్య మహామణ గోత్రస్య నాగేశ్వరరావు.